అందరికీ నమస్కారం. శ్రీమాత్రే నమః. ఓం నమః శివాయ. ఓం శ్రీ సాయిరామ్. కుంభరాశి వారికి మార్చి పన్నెండవ తేదీన బుధవారం నాడు సాయంత్రం ఐదు గంటలలోపు మీకు ఈ వార్త రాబోతుంది. మీ దినఫలాల ప్రకారం తప్పకుండా కుంభరాశి వారికి ఊహించని ఒక మంచి వార్త అయితే రాబోతుంది. ఆ వార్త ఏ అంటే మీకు దేనికి సంబంధించిందో తప్పకుండా కుంభరాశి వారు అయితే తెలుసుకోండి. అయితే మొట్టమొదటిసారి కుంభరాశి వారు ఎవరైతే మన ఛానల్లో చూస్తున్నారో తప్పకుండా ఛానల్ని సబ్స్క్రైబ్ చేసుకొని వీడియో కనుక నచ్చితే లైక్ చేసి సపోర్ట్ చేయడం మాత్రం అసలు మర్చిపోకండి. మరి ఆలస్యం చేయకుండా కుంభరాశి వారి గురించి తెలుసుకుందాం. కుంభరాశి వారు తప్పకుండా మీరైతే వంద కిలోల స్వీట్ అయితే తప్పకుండా ఆర్డర్ చేసుకొని పెట్టుకోండి. ఎందుకంటే మునుపెన్నడు కూడా విననటువంటి గొప్ప శుభవార్త మార్చి పన్నెండో తేదీన బుధవారం రోజు మీ యొక్క దినఫలాల ప్రకారం చూసుకున్నట్లయితే మీరు చక్కగా ఒక మంచి శుభవార్తను వినటువంటి ఛాన్సెస్ అయితే మీకైతే మీ రాశి వారికి కనిపిస్తున్నాయి. అయితే అతిపెద్ద శుభవార్త అని చెప్పుకోవాలి. ఆ శుభవార్త ఏంటో తెలిస్తే ఖచ్చితంగా ఎగిరి గంతేస్తారు. కుంభరాశి వారి జీవితంలో ఆ శుభవార్త మునుపెన్నడూ కూడా విననటువంటి శుభవార్త. అలాగే వీరి యొక్క జీవితానికి సంబంధించినటువంటి ఒక ముఖ్యమైనటువంటి అంశానికి సంబంధించినటువంటి శుభవార్త. మరి ఆలస్యం చేయకుండా పూర్తి వివరణ ఈరోజు ఈ వీడియోలో వివరంగా తెలుసుకుందాం. వీడియోని కూడా ఎక్కడ కూడా స్కిప్ చేయకుండా చివరి వరకు చూడండి, అప్పుడే మీకు పూర్తిగా అర్థమవుతుంది. అలాగే కుంభరాశి వారి యొక్క వ్యక్తిత్వాన్ని కనుక మనం గమనించినట్లయితే వీళ్ళు చాలా అంటే చాలా మంచి స్వభావం కలవారండి. ఎవరిని కూడా ఎప్పుడు వీరి మాటలతో కానీ చేష్టలతో కానీ ఇబ్బంది కానీ లేదంటే ఏదైనా బాధ పెట్టడం కానీ ఇలా ఎప్పుడు కూడా చేయరనమాట. అంటే వీరికి ఎప్పుడు కూడా స్వార్థం అనేది ఉండదు. కుంభరాశి వారికి అందరు కూడా మనవారే అనుకుంటారు. ప్రతి ఒక్కరిని కూడా చేరదీసి చాలా రకాలుగా ఇప్పటి వరకు ఎన్నో నష్టాలను బాధలను అనుభవించారు. అలాగే వీరి యొక్క అతి అతి మంచితనం వల్ల ఇబ్బంది కూడా ఎదుర్కొన్నారు. అలాగే కుంభరాశి అనేది రాశి చక్రంలో పదకొండో రాశి. గరిష్ట మూడు నాలుగు పాదాలు, శతభిష మూడు నాలుగు పాదాలు, పూర్వాషాఢ ఒకటి రెండు మూడు నాలుగు పాదాలు జన్మించిన వ్యక్తులు ఈ యొక్క కుంభరాశి వారిగా వ్యవహరింపబడతారు. ఈ రాశికి అధిపతి శని. వీరి యొక్క వ్యక్తిత్వాన్ని కనుక మనం గమనించినట్లయితే కుంభరాశి వారు బంధాలకు అనుబంధాలకు మంచి ప్రాముఖ్యత ఇస్తారు. అలాగే ఎవరైనా కానీ వీరికి సహాయం చేస్తే కనుక వారు చేసినటువంటి సహాయాన్ని ఎప్పటికి కూడా మర్చిపోకుండా మరలా మరలా గుర్తు చేసుకుంటూ ఉంటారు. అలాగే కొత్త వ్యక్తులు ఎవరైనా పరిచయం అయితే పాత స్నేహాలు బంధుత్వాలను కూడా అసలు విడిచిపెట్టరు. క్రమశిక్షణతో నిరంతరం నూతన శిక్షణతో ప్రయత్నాలు చేస్తూ ఉంటారు. కానీ ఎక్కువ కాలం క్రమశిక్షణ నిలవనటువంటి పరిస్థితి వీరికి ఎదురవుతూ ఉంటాయి. అలాగే కుంభరాశి వారి యొక్క జీవితంలో ఎన్నో సమస్యలను అలాగే వారికి వారే కొన్ని సృష్టించుకుంటారు. అలాగే వీరిని ప్రేమించినటువంటి వ్యక్తులు కూడా అధిక సంఖ్యలో ఉంటారు. సాంప్రదాయబద్ధమైనటువంటి అంటే వీరి నడవడిక నలుగురికి కూడా ఆదర్శప్రాయంగా అవుతుంది. నలుగురు కూడా వీరి ప్రవర్తన అలాగే వీరి యొక్క విశాలమైనటువంటి మనసుకు ఆదర్శులు అవుతారు. వీరి హృదయంలో ఏదుంటే అదే మాట్లాడతారు. ప్రతి ఒక్కరికి కూడా సమానమైనటువంటి దృష్టితో చూస్తూ ప్రేమానురాగాలతో అందరి మన్ననలు పొందుతారు. సమాజంలో వీరికి గౌరవ మర్యాదలు కూడా ఎక్కువే. అయితే మీ యొక్క లైఫ్లో సమస్య ఎక్కువ ఉన్నప్పటికీ కూడా వాటిని అధిగమించడానికి అధికం అధిక మంది సపోర్ట్ అయితే ఉంటుంది. అంటే మీ యొక్క లైఫ్లో ఏదైనా చాలా రకాల సమస్యలతో బాధపడుతుంటారో కుటుంబ సభ్యుల నుంచి మంచి సలహా పై వారి యొక్క సపోర్టు సపోర్ట్ కావచ్చు, లేకపోతే శ్రేయోభిలాషుల సపోర్ట్ కావచ్చు, మీ సమస్య నుండి అధిగమించగలుగుతారు. అలాగే మీ తెలివితేటలు కూడా మీకు చక్కగా చాకచక్యంగా నిర్ణయాలు తీసుకోవడంలో ఉపయోగపడతాయి. కుంభరాశి వారి యొక్క జాతకం ప్రకారం చూసుకున్నట్లయితే బంధువుల కొంతమంది వ్యక్తుల వల్ల ఇబ్బంది పడే సూచనలు రేపటి రోజున కనిపిస్తాయి. అతి ముఖ్యంగా మీ బంధువుల వల్ల మీరు చేయనటువంటి కొన్ని పొరపాట్లు మీరు చేసినటువంటి చిత్రీకరించి మీ బాధకైతే ముఖ్యంగా కారణం అవబోతున్నాయి. మీ మీద పుకార్లు పుట్టిస్తారు. అలాగే అన్నటువంటి మాటలు కూడా అన్నట్టుగా క్రియేట్ చేస్తారు. మీ బంధువులు కొంతమంది వ్యక్తులు వేరే వ్యక్తుల దగ్గర నుండి వేరే బంధువుల దగ్గర నుంచి నెగిటివ్గా ప్రచారం చేయడం, అలాగే వీరు అన్నటువంటి మాటలు అన్నట్టుగా చిత్రీకరించడం ఇలాంటి ప్రయత్నాలు చేస్తారు. కాబట్టి వారి వల్ల మీరు కొంచెం బాధపడతారు. కాబట్టి ఎవరైనా సరే బంధువులు కావచ్చు, స్నేహితులు కావచ్చు, ఎవరైనా కానీ ఎవరితో ఎంతవరకు ఉండాలో అంతవరకే ఉండాలండి. మంచి వ్యక్తులను దూరం చేసుకోకూడదు. కానీ ఇలాంటి వారిని జాగ్రత్తగా కనిపెట్టి మనమైతే జాగ్రత్తగా మన ప్రయాణాన్ని సాఫీగా సాగించాలి. అలాగే చెడు ప్రవర్తన కలిగిన వ్యక్తుల జీవితంలో ఎప్పుడూ కూడా వారిని దగ్గర చేర్చుకోకూడదు. ఈ నియమాలు ఖచ్చితంగా రేపటి రోజున ఎక్కువ పాటించవలసి ఉంటుంది. కుంభరాశి వారి యొక్క జాతకం ప్రకారం చూసినట్లయితే ఇది వరకు మీరు చేసినటువంటి పూజల ఫలితం కావచ్చు, దాన ధర్మాలు కావచ్చు, మీకున్నటువంటి మంచి మనసు కావచ్చు, ఇప్పుడు మీకైతే రేపటి రోజున అంటే ఒక గొప్ప రోజు అని చెప్పుకోవాలి. అతిపెద్ద శుభవార్త రేపు మీరు వినేటువంటి అవకాశాలు మీ యొక్క దినఫలాల ప్రకారం కనిపిస్తున్నాయి. ఆ శుభవార్త ఏమిటో తెలిస్తే ఖచ్చితంగా మీరు ఎగిరి గంతేస్తారు. పరిస్థితులు అందరికీ కూడా భిన్నంగా ఉంటాయి. అంటే ఒకరి పరిస్థితులు మరొక పరిస్థితులు సమానంగా ఉండవు. కాబట్టి పరిస్థితులు ఏ విధంగా అయితే ప్రతి ఒక్కరికి ఉంటాయో అలాగే వారి యొక్క జీవిత ఆశయాలు కావచ్చు, వారి యొక్క కోరికలు కావచ్చు, వారి వేరు వేరుగా ఉంటాయండి. మీ యొక్క లైఫ్లో ఎటువంటి కోరికలు అయితే మీరు కలిగి ఉన్నారో, ఏ కోరిక నెరవేరే అవకాశాలు అయితే మీ జీవితంలో రాలేదని చెప్పి బాధపడుతున్నారో ఆ కోరికలు మీరు ఖచ్చితంగా నెరవేరుతున్నారు. చాలా కాలం నుండి ఆ కోరిక నెరవేర్చుకోవడానికి సక్సెస్ కాలేకపోతున్నారు. అటువంటి కోరిక మీ జీవితంలో నెరవేరబోతుంది. అది రేపటి రోజున మీ యొక్క వ్యాపార జీవితానికో లేదా ఉద్యోగ జీవితానికో సంబంధించింది కావచ్చు, లేదంటే మీ యొక్క వైవాహిక జీవితానికి సంబంధించింది కావచ్చు, కుటుంబ సభ్యులకు సంబంధించినటువంటి కావచ్చు. చాలా కాలంగా మీరు కోరుకున్నటువంటి ఆ కోరిక నెరవేరే అవకాశం అయితే రేపటి రోజున కనిపిస్తుంది. అది కూడా రేపు సాయంత్రం వేళ తప్పకుండా ఐదు గంటల ముప్పై నిమిషాల లోపు మీరైతే ఆ యొక్క శుభవార్తను వినేటువంటి అవకాశం కనిపిస్తున్నాయి. బలవంతంగా ఎంత పెద్ద కోరిక అయినా నెరవేరే అవకాశం కనిపిస్తుంది. కొంతమందికి మంచి ఉద్యోగం రావడం, ఉద్యోగంలో స్థిరపడడం, ఇలాంటి మీ యొక్క జీవిత ఆశయం, జీవితానికి సంబంధించినటువంటి ఒక పెద్ద కల నిజమైనటువంటి అవకాశం చెప్పుకోవచ్చు. ఇంకా కొంతమందికి ఉద్యోగస్తులకు ప్రమోషన్ అంటే ప్రమోషన్ కావాలని చెప్పి చాలా కాలంగా ఉన్నటువంటి వారు, పెద్దగా కలగా భావించేవారు, వారు కూడా చక్కగా రేపటి రోజున మంచి శుభవార్తను వినబోతున్నారని చెప్పుకోవాలి. ఇంకా ఈ మార్చి నెలలోనే మీరు అనుకున్నది సాధించే అవకాశాలు కూడా సృష్టంగా కనిపిస్తున్నాయి. కుంభరాశి వారు ఎవరైతే కొన్ని కళలకు సంబంధించి కొన్ని రంగాల్లో ప్రత్యేకమైనటువంటి అవకాశాల గురించి ఎదురు చూస్తున్నారో మీరు అవకాశాలు పొందుకునేటువంటి సూచనలు కూడా రేపటి రోజున కనిపిస్తున్నాయి. కొన్ని ప్రత్యేకమైన రంగంలో అద్భుతమైనటువంటి అవకాశాలు మీ ముందుకు రాబోతున్నాయి. అలాగే ఈ రాశి జాతకంలో చూసుకున్నట్లయితే చాలా కాలం నుండి భార్యాభర్తల మధ్య విభేదాల కారణంగా దూరంగా ఉంటున్న వారు ఈ సమయంలో రేపటి రోజున కలుసుకోబోతున్నారు. అంటే మీ యొక్క లైఫ్ పార్ట్నర్తో మీకు గొడవ జరిగింది, కానీ తిరిగి వారితో బంధాన్ని కలుపుకోవాలని మీరు ఎప్పటి నుండో చూస్తుంటారు కదా. కానీ వారితో మీకు మీకు మంచి రెస్పాన్స్ కనిపించక నిరాశ నిస్పృహలో ఆ బంధం మరలా తిరిగి దగ్గరైతే బాగుండు, ఆ బంధంతో మీరు సంతోషంగా ఉంటే బాగుండు అని ఎవరైతే బలంగా బాధపడుతూ ఉంటారో అలాంటి మన్ మనస్పర్ధల కారణంగా దృఢంగా ఉంటారు. కానీ కొన్ని కొన్ని సందర్భాల్లో డివర్స్ వరకు మీ ఆలోచన వెళ్తుంటే అలాంటి వారు కూడా తిరిగి మరలా కలుసుకుంటారు, సంతోషంగా ఉండబోతున్నారని చెప్పుకోవచ్చు. కుంభరాశి జాతకులు ఎవరైతే విదేశాలకు వెళ్ళడానికి కలగంటున్నటువంటి వ్యక్తులు ఉన్నారో వారి కోరికలు కూడా ఖచ్చితంగా నెరవేరబోతున్నాయి. మంచి విదేశ అవకాశాన్ని కూడా రేపటి రోజున పొందబోతున్నారని చెప్పుకోవాలి. ఇక ఈ రాశి జాతకులు ఎవరైతే సంతానం కోసం, వివాహం కోసం ఎదురు చూస్తూ ఉన్న వ్యక్తులు ఉంటారో వారి కోరిక కూడా నెరవేరుతుంది. చక్కగా వివాహానికి సంబంధించినటువంటి ఒక మంచి న్యూస్ అయితే వినబోతున్నారు. అలాగే ఎవరైతే ప్రేమ వ్యవహారంలో ఉండి చక్కగా ఇద్దరిని ఒప్పించడానికి, అంటే ఇరు కుటుంబాలను ఒప్పించడానికి చాలా కాలంగా ప్రయత్నాలు చేస్తూ విఫలమవుతూ ఉంటున్నారో ఆ కోరిక కూడా నెరవేరేటువంటి అవకాశం కనిపిస్తున్నాయి. ఇరు కుటుంబాలలో మీకు మంచి రెస్పాన్స్ అయితే మంచి శుభవార్త వినబోతున్నారు. దానికి సంబంధించి అతిపెద్ద శుభవార్త మీరు వినబోతున్నారని చెప్పుకోవాలి. అది కూడా ఈ పరిస్థితిలో మీరు ఏ పరిస్థితిలో ఉన్నారో, ఏ కోరిక మీకు కలిగి ఉన్నారో దానికి సంబంధించినటువంటి పెద్ద శుభవార్త అయితే మీరు తప్పకుండా మీ లైఫ్లోకి రాబోతుంది. ఆనందంతో మీరు చక్కగా ఎగిరి గంతేస్తారని చెప్పుకోవచ్చు. కుంభరాశి వారు ప్రతికూలతను అనుకూలంగా మార్చుకోవడానికి శివారాధన తప్పనిసరి చేసుకోవాలండి. అలాగే హనుమాన్ చాలీసా పఠించండి. అలాగే దాన ధర్మాలు చేసుకోండి. అపారమైనటువంటి పుణ్యఫలాన్ని మీరు ఖచ్చితంగా పొందుతారు. అలాగే ఆర్థిక స్థితి అనుమతిస్తే కనుక మీకు దేశీయ గోమాతను దానంగా ఇవ్వండి. దానం చేయడం వల్ల కూడా మీకు కొన్ని అపారమైన పుణ్యఫలాలను మీరు పొందుతారు. అలాగే గోమాతను సేవించడం ద్వారా కూడా సకల శుభాలు మీరు ఖచ్చితంగా పొందుతారని చెప్పుకోవాలి. కుంభరాశి వారు నిత్యం కూడా శని భగవానుని ఆరాధించాలి. ఎట్టి పరిస్థితుల్లో కూడా ఎటువంటి కష్టాలు బాధలు కలిగిన సమయంలోనైనా సరే మీరు శని భగవాను నిందించకూడదు. శని స్తోత్రాన్ని పారాయణ చేయండి. ఆలయానికి వెళ్ళినప్పుడు శని భగవానుని కూడా చక్కగా దీపారాధన చేసుకోండి. శని భగవానుడికి ఇష్టమైనటువంటి నలుపు రంగు వస్తువులను కానీ, వస్త్రాలను కానీ, ఆహార ధాన్యాలను కానీ పేదలకు దానంగా ఇవ్వండి. శుభప్రదమైనటువంటి ఫలితాలు మీకు తప్పక కలుగుతాయి. కాబట్టి కుంభరాశి వారు ఏం చేయాలి, ఏం చేయకూడదు, ఏ దేవతారాధన మీకు మంచిగా ఉంటుంది, రేపటి రోజున మీరు ఎటువంటి శుభవార్త వినబోతున్నారు అనే విషయాల గురించి ఈరోజు ఈ వీడియోలో మనం చర్చించుకున్నాం కదా. ఈ వివరణ అంతా కూడా మీకు అర్థమైంది అని చెప్పి అనుకుంటున్నాను. కుంభరాశి వారు ఎవరైతే మొట్టమొదటిసారిగా మన ఛానల్ని చూస్తున్నారో ఛానల్ని తప్పకుండా సబ్స్క్రైబ్ చేసుకొని మరికొంతమందికి షేర్ చేయండి. కాబట్టి కుంభరాశి వారికి మొత్తం మీద రేపు రేపైతే ఇలా జరగబోయే అవకాశం ఎక్కువగా ఉన్నాయి. మీరు అవకాశాలు పొందుకునే సూచనలు కూడా రేపటి రోజున కనిపిస్తున్నాయి. కొన్ని ప్రత్యేకమైన రంగంలో అద్భుతమైనటువంటి అవకాశాలు మీ ముందుకు రాబోతున్నాయి. అలాగే రాశి జాతకంలో చూసుకున్నట్లయితే చాలా కాలం నుండి భార్యాభర్తల మధ్య విభేదాల కారణంగా దూరంగా ఉంటున్న వారికి ఈ సమయంలో రేపటి రోజున కలుసుకోబోతున్నారు.